శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదవ అధ్యాయము. లక్ష్మణుడు తన దారిన తాను చెప్పుకుపోతున్నాడు. ఇంతలో ఆ మాటలు భరించలేక వివసురాలై సీత స్పృహ తప్పి నేల మీద పడిపోయింది. లక్ష్మణుడు ఆమె ముఖమున గంగాజలమును చిలకరించి ఆమెను సేద తీర్చాడు. నీళ్లు నిండిన కళ్లతో సీత లక్ష్మణుని చూసి గద్గదస్వరంతో దీనంగా ఇలా అంది: లక్ష్మణ, నేను కేవలం కష్టాలు దుఃఖాలు అనుభవించడానికే పుట్టినట్టున్నాను. బ్రహ్మదేవుడు నా ముఖాన కష్టాలు అనుభవించమని రాసినట్టున్నాడు. పద్నాలుగేళ్లు వనవాసం తర్వాత మరలా ఈ శాశ్వత వనవాసం ఏమిటి? నేను ఏం తప్పు చేశానని నాకు ఈ శిక్ష? రాముడిని తప్ప మరొకరిని తలవని నేను ఏం నేరం చేశానని నాకు ఈ శిక్ష? నేను పూర్వజన్మలో ఎవరికి భార్యను దూరం చేశానో ఈ జన్మలో భర్తకు దూరం అవుతున్నాను. లక్ష్మణ, నీకు తెలుసు కదా, వనవాస కాలంలో నేను రాముణ్ణి ఆశ్రయించుకుని ఆశ్రమంలో ఉంటూ ఎలా కాలం గడిపింది. పద్నాలుగేళ్ల పాటు బంధువులకు దూరంగా ఉన్నాను. మరలా ఇప్పుడు కూడా అందరికీ, తుదకు భర్తకు కూడా దూరమయ్యాను. నా భర్తే నన్ను విడిచిపెడితే, ప్రజలను రక్షించవలసిన రాజే అడవులకు పొమ్మంటే నా కష్టాల గురించి ఎవరికి చెప్పుకోవాలి? లక్ష్మణ, నీవు చెప్పినట్టు నేను వాల్మీకి ఆశ్రమానికి వెళ్తాను. అమ్మా, ఏం తప్పు చేశావని నిన్ను నీ భర్త అయిన రాముడు అడవులకు పంపాడు అని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? నేను ఏం తప్పు చేశానని వారితో చెప్పాలి? పోనీ ఈ కష్టాలు భరించడం కన్నా గంగలో దూకి ప్రాణత్యాగం చేద్దామంటే నా కడుపులో పెరుగుతున్న రాముని వంశాంకురం నన్ను ఆ పని చేయనివ్వదు. నాకు ఈ బాధలు కష్టాలు భరిస్తూ మరణించేదాకా జీవించడం తప్ప మరో మార్గం లేదు. లక్ష్మణ, నా గురించి నీవు దుఃఖించకు. ఇందులో నీ తప్పేమీ లేదు. నీవు రాజాజ్ఞను అమలుపరిచావు. నేను చెప్పే మాటలు యథాతథంగా మా అత్తగార్లకు మహారాజుకు చెప్పు. నేను రెండు చేతులు జోడించి నా ముగ్గురు అత్తలకు ఏమాత్రం భేదభావం లేకుండా నమస్కరించానని చెప్పు. రాజుగారి క్షేమమును అడిగినట్టు చెప్పు. రాముడితో నా మాటగా ఈ విధంగా చెప్పు. రామా, నా గురించి, నా పాతివ్రత్యము గురించి నా మనసు పరిశుద్ధమైనదని నీకు తెలుసు. నేను సర్వకాల సర్వావస్థల్లోనూ నీ క్షేమమును కోరుకుంటానని కూడా నీకు తెలుసు. కేవలం ప్రజలు నా గురించి ఏదో అనుకున్నారని విని నా మీద నీ మీద పడ్డ అపవాదుకు భయపడి నన్ను అడవులలో విడిచిపెట్టావు. నీ మీద పడ్డ అపవాదు తొలగిపోవాలంటే నీవు నన్ను విడిచిపెట్టడమే మేలైన మార్గము. అదే నీవు చేశావు. భర్త మీద పడ్డ అపవాదు తొలగించడం భార్యగా అది నా బాధ్యత.
రాజా, ఇంక నా గురించి ఏమాత్రం దిగులు పడవద్దు. నీ ప్రజలను నీ తమ్ములను కన్నబిడ్డల వలె చూసుకో. ప్రజలను సొంత బిడ్డల వలె చూసుకొనడం రాజు యొక్క పరమధర్మము. అది నీవు నిర్వర్తించు. నేను నా గురించి విచారించడం లేదు. నీ మీద పడ్డ అపవాదును తొలగించడానికి నీకు దూరంగా ఉండడానికి నిర్ణయించుకున్నాను. ఎందుకంటే భార్యకు భర్తయే తల్లి, తండ్రి, గురువు, దైవము. భర్తకు ఇష్టమైన మేలు చేకూర్చే పనులు చేయడమే భార్యకు ఉత్తమమైన ధర్మము. ఆ ధర్మాచరణలో నా ప్రాణాలు పోయినా నేను లెక్క చేయను. నాకు నా భర్త క్షేమమే ముఖ్యము. లక్ష్మణ, మరొక్క మాట. నేను ఇప్పుడు గర్భవతిని. నీవు నన్ను అడవులలో విడిచిపెట్టినప్పుడు నేను గర్భవతిని అన్న విషయం గుర్తుపెట్టుకో. మరొక అపవాదుకు తావు ఇవ్వకుండా చూడు అని పలికింది సీత. సీత చెబుతున్న మాటలు వింటున్నంతసేపు లక్ష్మణునికి దుఃఖం ఆగలేదు. దీనంగా సీత వంక చూస్తున్నాడు. లక్ష్మణునికి నోట మాట రావడం లేదు. కళ్ళనీళ్లు కారుస్తూనే సీత చుట్టూ తిరిగి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించాడు. తరువాత లక్ష్మణుడు సీతతో ఇలా అన్నాడు. అమ్మా, మీరు ఇప్పుడు ఏమన్నారు? మీరు గర్భవతిని అన్న విషయం చూడమన్నారు కదా. అమ్మా, నేను ఇంతవరకు మీ వంక కన్నెత్తి కూడా చూడలేదు. కేవలం మీ పాదాలు మాత్రమే చూశాను. రాముడు పక్కన ఉండగానే మీ వంక చూడని వాడిని రాముడు పక్కన లేనప్పుడు మీ వంక ఎలా చూడగలను అని అన్నాడు. ఇంకా ఏమీ మాట్లాడలేక లక్ష్మణుడు మౌనంగా వెళ్ళి పడవ ఎక్కాడు. ఆ పడవ లక్ష్మణుణ్ణి గంగానది ఆవలి ఒడ్డుకు తీసుకుని వెళ్ళింది. పడవ గంగానదిని దాటుతున్నంతసేపు లక్ష్మణుడు సీత వంక తిరిగి ఆమెను చూస్తూనే ఉన్నాడు. సీత కూడా పడవలో వెళుతున్న లక్ష్మణుని వంక కన్నీటితో చూస్తూనే ఉంది. లక్ష్మణుడు గంగానదిని దాటాడు. పడవ కనబడుతున్నంతసేపు సీత లక్ష్మణుడు వెళుతున్న వంక చూస్తూనే ఉంది. లక్ష్మణుడు గంగా ఆవలి ఒడ్డుకు చేరుకున్నాడు. సీతకు దిక్కుతోచడం లేదు. మనసంతా దుఃఖంతో నిండిపోయింది. భర్తకు దూరమైంది. నా అన్నవాళ్లు కనుచూపు మేరలో లేరు. ఒంటరితనం, ఏమి చేయాలో తోచని స్థితి, కడుపులో దుఃఖం ఏడుపు రూపంలో పైకి తన్నుకొచ్చింది. పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది సీత. సీత ఏడుస్తున్న ఏడుపుకు ఆ అడవిలో ఉన్న జంతువులు, నెమళ్ళు కూడా కన్నీరు కార్చాయి. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.